ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి 15/2/2026 నుంచి ఈ నెల 28/2/2026 వరకు వీరికి చంద్రగ్రహ గోచారరీత్యా ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. వృషభ రాశి వారికి నేను చెప్పేది కనుక ఫలితాలు మీరు వింటే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే చక్కటి రాజయోగం అనేది వృషభ రాశి వారికి ఏర్పడింది. ముఖ్యంగా ప్రధానంగా 4 నుంచి 5 గ్రహాలు అధికమైన రాజయోగాన్ని ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నాయి వృషభ రాశి వారికి. గ్రహస్థితి కనుక మనము రెండో స్థానంలో మిథున్ రాశిలో బృహస్పతి సంచారం కొనసాగిస్తున్నాడు. సింహ రాశిలో కేతు భగవాన్ యొక్క సంచారం, 9వ స్థానంలో కుజ భగవాను సంచారం, దశమ స్థానం అంటే వృత్తి స్థానాన్ని తెలిపే అటువంటి స్థానం అన్నమాట. ఈ స్థానంలో ముఖ్యంగా రవి మరియు బుధుడు, శుక్ర, రాహు ఈ 4 గ్రహాలు దశమ స్థానంలో సంచారాన్ని కొనసాగిస్తున్నాయి. మరి ఏకాదశంలో శనీశ్వరుడు తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు మీన రాశిలో. మరి ఈ యొక్క ఫలితాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక్కడ మనం ముఖ్యంగా ఒకటి తెలుసుకోవాలి, బృహస్పతి ధనస్థానంలో, కుటుంబ స్థానంలో తన యొక్క ప్రకాశవంతమైన తేజస్సుతో అద్భుతమైన ఫలితాలు ప్రసాదిస్తున్నాడు వృషభ రాశి వారికి. ముఖ్యంగా కుటుంబ స్థానంలో బృహస్పతి ఉండడం వల్ల కుటుంబంలో చాలా శాంతి, సౌఖ్యము, చాలా ఆనందంగా ఉంటుంది, పండుగ వాతావరణంలాగా ఉంటుంది వృషభ రాశి వారికి. మరి ధనం, ఇంతకాలం ఎదురు చూస్తున్నటువంటి ధనం ఆకస్మికంగా రావడం, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ అనమాట. అంటే ఎప్పటి నుంచో రావాల్సిన ఇన్కమ్ ఆగిపోవడం, ఏవో కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్ ఉండి ధనం ఆగిపో అలాంటివి రావడము, తర్వాత మీ ఫ్రెండ్స్ మీ ఎవరైనా చేయబదులిచ్చి వాళ్ళు ఇవ్వకపోవడం అలాంటివి మీ చేతికి అందడము ఆకస్మికంగా. ఒక్కసారి మీరు ఊహించరనమాట అలాంటి ధనం మీ చేతికి అందబోతుంది. ఎందుకంటే ఇక్కడ బృహస్పతి మనకు May 31 వరకు మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. తర్వాత తన సంచారం కర్కాటక రాశిలోకి వెళ్తాడు అనమాట. మరి చాలా గోల్డెన్ పీరియడ్, బృహస్పతి ఇచ్చే ఫలితాలు అద్భుతమైన ఫలితాలు. మరి నాలుగో స్థానం, అంటే ఇక్కడ గృహస్థానము. గృహస్థానంలో కేతు సంచారం వల్ల గృహమంతా కేతువు ఆధ్యాత్మిక కారకుడు, కుటుంబంలో ఆధ్యాత్మిక శోభ ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో పూజలు అలాంటివి ఎక్కువ ఉంటాయి. మరి ఇల్లంతా దైవానుగ్రహం ఉంటుంది. మరి విశేషమైన తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, కుటుంబ పరంగా, మిత్రుల పరంగా, బంధుపరంగా మరి అందరూ కూడా కలిసి వెళ్తారు. మరి విశేషమైనటువంటి కేతు భగవాన్ అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి దైవానుగ్రహం చాలా కలుగుతుంది, గురువుల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు కొంత అంటే మందంగా ఉన్నా కానీ మందబుద్ధి తర్వాత వాళ్ళు పికప్ అవుతారు. విద్యార్థులు కూడా మంచి బాగా చదువుకుంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి భాగ్యస్థానంలో కుజ భగవాన్ ఒక సంచారం కొనసాగుతుంది. భాగ్యస్థానం అంటే మకర రాశిలో కుజుడు తన ఉచ్చ సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే కుజుడు ఇక్కడ ఉండడం వల్ల అంటే 9వ స్థానంలో ఒక యాక్టివ్ అనమాట, బాడీని యాక్టివ్ చేస్తాడు కుజుడు. ఎందుకంటే కుజ భగవానుడు దేహకారకుడు, శరీరాన్ని యాక్టివ్ చేయడంలో ఆయనంత మనగాడు ఎవరు ఉంటాడు కుజుడంత. కాకపోతే ఇక్కడ కుజుడిచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా మనకు డిపార్ట్మెంట్లో కానీ, మనం చేసే ప్రొఫెషన్ కెరీర్లో కానీ, కంపెనీలో కానీ మన పైన కొంతమంది శత్రువులు ఉంటారు తెలియదు. ఈ టైంలో మీరు వాళ్ళని అధిగమించవచ్చు, మీరు వాళ్ళ పైన మీరు అజమాయిషి చెలాయించవచ్చు. మీ పైన మన పెండింగ్ కేసులు ఉంటే అవన్నీ కూడా ఈ యొక్క కుజభగవాను చేత మీకు పులి స్టాప్ పెట్టేస్తాడు కుజభగవానుడు. మరి ఇంతకాలంగా ఉన్న నిరుద్యోగులకు చాలా ఆశాజనకంగా ఉంటుంది. వాళ్ళు కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేసుకోవచ్చును. మరి ఇంతకాలం ఉద్యోగాలు కొనసాగుతున్న వారికి అక్కడ ఉద్యోగాలు ఇష్టం లేకపోయినా కానీ ఇప్పుడు వాళ్ళు వేరే చోట ట్రై చేసుకుంటే వాళ్ళు 100%గా సక్సెస్ మార్క్ మీకు టిక్ పెడతాడు కుజ భగవానుడు. మరి ఏకాదశ మరి దశమస్థానంలో 4 గ్రహాల సంచారం కొనసాగుతుంది. ముఖ్యంగా రవి ఇక్కడ అద్భుతమైన ఫలితం ప్రసాదిస్తున్నాడు వృషభ రాశి వారికి. అంటే ప్రొఫెషన్ పరంగా, ఆరోగ్యపరంగా, అన్ని ప్రకారంగా సూర్యుడు అంటే పవర్ఫుల్ అన్నమాట. ప్రకాశవంతమైన జీవితం వృషభ రాశి వారికి. ఈ నెల రోజులు ఉంటాడు ఇక్కడ సూర్యభగవానుడు. ఇక్కడనే తన మిత్రుడైన బుధుడితో కలిసి సంచరిస్తున్నాడు. బుధాదిత్య యోగం ఒకటి ఏర్పడింది ఇక్కడ. బుధుడు చాలా బుద్ధికారకుడు. అంటే చేస్తున్న పని చోట మీకు చేసే పనిని అందరూ మెచ్చుకుంటారు, ప్రశంసలు వర్షం కురుస్తుంది మీ పైన. మరి అక్కడే శుక్రుడున్నాడు, కళాత్మకంగా పనిచేస్తారు. మీ మాటలు వినాలి, అందరు పదే పదే మీ చుట్టూ తిరుగుతుంటారు, మీరు చెప్పండి మీరు చెప్పండి అని. అలాగే అక్కడ రాహు కూడా ఉన్నాడు. అంటే విదేశీ కొరకు ఇంతకాలం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. విదేశాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా చక్కటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మరి ఇక్కడ 4 గ్రహాల సంయోగం చాలా అద్భుతమైన రాజయోగం వృషభ రాశి వారికి. మరి ఇంకా మనము 11th house శనీశ్వరుడు మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాలలో అతి శక్తివంతమైన గ్రహం శనీశ్వరుడు. The maker of the density అంటారు శనీశ్వరుడిని. శనిచ్చే ఫలితాలు అద్భుతమైన ఫలితాలు. అందులో వృషభ రాశికి భాగ్య దశమాధిపతి అవుతాడు శనీశ్వరుడు. శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితాలని మార్చేస్తాడు శనీశ్వరుడు. ఎందుకంటే శని చాలా డిసిప్లిన్ గల మనిషిని చాలా డిసిప్లిన్గా నడిపిస్తాడు అనమాట. ఎవరు ఎలా ఉండాలి ఏంటని నేర్పించే ఒక గురువు అనమాట శనీశ్వరుడు. మరి చేసిన ప్రొఫెషన్లో చాలా లాభదాయకంగా ఉంటే బోనస్లు, ఇంక్రిమెంట్లు రావడము, ఉన్నతమైన పదవులు అలంకరించడము. మరి రాజకీయ నాయకులు కూడా అత్యుత్తమ పదవులు కలుగుతాయి. వాళ్ళు కూడా వాళ్ళ మాటలు విలువలు పెరుగుతాయి. వాళ్ళు కూడా ఊహించినటువంటి మార్పులు వాళ్ళ జీవితంలో సంభవిస్తాయి. మళ్ళీ శనేశ్వరుని ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. శనేశ్వరుడు మీకు రాజయోగం ఇస్తున్నాడు. ఇంకా మీకు రాజయోగం కలగాలంటే ఏం చేయాలి?
ఎందుకంటే శని కర్మకారకుడు, ఈశ్వరుడు లయకారకుడు, శనేశ్వరునికి గురువు ఈశ్వరుడు అనమాట. ఈశ్వరుడు కనుక మీరు గట్టిగా ఆరాధన చేసి శని ముఖ్యంగా ప్రదోష సమయంలో శనివారం నాడు మీరు శివాలయంకి వెళ్ళండి, ప్రదోష సమయంలో ఓం నమ శివాయ అంటూ శివాలయం ప్రదక్షిణ చేయండి, మీ రాజయోగం మరింత రెట్టింపు అవుతుంది. మరి ఇంకా బాగుండాలంటే శనివారం ఉదయం నాడు శనీశ్వర నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి, శం శనీశ్వరాయ ప్రదక్షిణ చేయండి, మీకు అద్భుత రాజయోగం కలిగిస్తారు శనీశ్వరుడు. మొత్తానికి వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగం ముందు చూడరు, ఇంకా ముందు కూడా రాదు. మీరు చేసే ప్రతి ప్రయత్నం అద్భుతమైన ప్రయత్నం, మీ యొక్క అడుగు వెనకాల మీకు సక్సెస్ అనే మార్కు ఉంటుంది. ముఖ్యంగా చివరిలో మీకు ఒక మంచి రెమెడీ చెప్తున్నాను కదా, మీకేమైనా ఇబ్బంది వచ్చినా ఈ 15 రోజులలో మీ మనసుకు ఏమైనా బాధ పెట్టినా మీరు ఏం మాట్లాడకండి, మీ మనసులో మీరు ఓం నమ శివాయ అని నామస్మరణ చేయండి, మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుంది. మీరు ఇంతవరకు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.